హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. పదిహేను రోజులు సంది ఒకటే వర్షాలు. ఆ వర్షాలు పడడం వల్ల పంట నష్టాలైతే విపరీతంగా జరిగినాయి. వ్యవసాయం చేసే రైతులైతే ఎంతో నష్టపోయిర్రు అనమాట. కానీ మన మిద్దె తోటలలో నష్టం జరగకపోయినా మొక్కలైతే నిర్జీవంగా తయారైతాయి అన్నమాట. అంటే శక్తిని కోల్పోతాయి. మరి ఆ మొక్కలకు మళ్ళీ శక్తి కావాలంటే మనము మంచి పోషకాలు ఇచ్చుకోవాలి. మరి ఆ మంచి పోషకాలు ఏంటివి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం రండి. ఇది వచ్చేసి వర్మి వాష్. ఈ వర్మి వాష్ నేను రెండు నెలల క్రితం తయారు చేసుకున్నా. అలాగే వారంకి ఒక రోజు మొక్కలపై స్ప్రే చేసుకుంటా, ఎక్కువైతే మొక్కల మొదట్లో పోసుకుంటా. ఈ రోజు మనము మొక్కలకు కావలసిన శక్తి అంటే తక్షణమే మొక్కలకి ఎనర్జీ కావాలంటే మనము ఈ వర్మి వాష్ స్ప్రే చేయవలసిందే. చూడండి, వర్మి వాష్ ఇలా నల్ల నుండి తీసుకుంటాము. రోజుకు నాకు ఒక నాలుగైదు లీటర్ల వర్మి వాష్ అయితే ఇట్లా వస్తుంది. మంచి పోషకాలున్న వర్మి వాష్ అన్నమాట. ఒక్కసారి మనం ఈ వర్మి వాష్ తయారు చేసుకుంటే సంవత్సరాల పొడవు మనం ఇలాంటి లిక్విడ్ తీసుకొని మొక్కలకు స్ప్రే చేసుకోవచ్చు, మొదట్లో పోసుకోవచ్చు. చూడండి, ఇట్లా మంచి లిక్విడ్ అయితే మనకు వస్తుంది అనమాట. ఈజీ పద్ధతి. అయితే నేను రోజు ఇగో ఈ బకెట్ నిండి వస్తుంది నాకు, అంటే రోజు ఈ డబ్బా నిండా నీళ్లు పోసుకుంటా. అంటే ఐదు లీటర్ల నీళ్లు పోసుకుంటే రోజుకు నాలుగు లీటర్ల ఈ లిక్విడ్ అనేది వస్తుందన్నమాట. అయితే మనకు రోజు నాలుగు లీటర్లు వచ్చింది అనుకోండి, డబ్బాలో పోసుకొని మనము స్టోర్ చేసుకోవచ్చు. మరి ఇది ఎన్ని రోజులు స్టోర్ ఉంటదంటే ఒక నాలుగైదు రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత పనికి రాదనమాట. ఆ లోపు మనం మొక్కలకు ఇచ్చుకోవచ్చు. చూడండి, ఇంత మంచి వర్మి వాష్ ఇప్పుడు మొక్కలకు స్ప్రే చేసుకుందాం. ఇప్పుడు ఈ వర్మి వాష్ తీసుకొని స్ప్రే బాటిల్లో పోసుకుందాం. ఇప్పుడు ఒక లీటరు వర్మి వాష్ ఉందనుకోండి, రెండు లీటర్ల నీళ్లు కలుపుకొని మనము స్ప్రే చేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు ఈ డబ్బా పెద్ద సగానికి ఉంది కదా, ఈ డబ్బా పెద్ద సగం ఈ వర్మి వాష్ లిక్విడ్ ఈ స్ప్రే డబ్బాలో పోసుకుందాం. మంచి పోషకాలున్న ద్రావణం అన్నమాట ఇది. నేను ప్రతి వారము స్ప్రే చేసుకుంటా. నాకు ఈ ఒక్క డబ్బా అయితే సరిపోతుంది మా తోటకి. ఈజీ పద్ధతి చూడండి ఈ వర్మి వాష్ తయారు చేయడము. ఇప్పుడు దానికి డబల్ నీళ్లు పోసుకుందాం. ఒక వంతు వర్మి వాష్ ఉంటే రెండు వంతుల నీళ్లు కలుపుకోవాలి. మొక్కల మొదట్లో పోసుకోవచ్చు, స్ప్రే చేసుకోవచ్చు.
కొంచెం ఎక్కువ తక్కువ అయినా పర్వాలేదన్నమాట. ఇప్పుడు ఒక వంతు వర్మి వాష్ రెండు వంతుల నీళ్లు కలుపుకొని ఇప్పుడు ఈ స్ప్రే బాటిల్లో అయితే పోసేసుకున్నాము. ఇప్పుడు మొక్కలకు స్ప్రే చేసుకుందాం. ఇప్పుడు ప్రతి మొక్కకి ఈ విధంగా స్ప్రే చేసుకోవాలి. మన పూత దిశలో ఉన్నప్పుడు ఈ వర్మి వాష్ స్ప్రే చేయడం వల్ల పూత అనేది రాలకుండా ఉంటుంది. అలాగే కాయ షేనింగ్ కూడా ఉంటుంది, కాయ సైజు కూడా పెరుగుతుంది. ఇంకా మొక్క గ్రోత్ కూడా మంచిగా ఉంటుంది అన్నమాట. చీడపీడలను తట్టుకునే శక్తి కూడా ఈ వర్మి వాష్ చేయడం వల్ల మొక్క తట్టుకుంటుంది. ఇంకా కూరగాయ మొక్కలకు మంచిగా పనిచేస్తుంది అనమాట ఈ వర్మి వాష్. అందుకే మనము పూత దిశలో ఉన్నప్పుడు ఈ వర్మి వాష్ అనేది స్ప్రే చేసుకోవాలి. ఇలా మొక్క అంతా తడిచే విధంగా స్ప్రే చేసుకోవాలి. నాకు ఒక్క డబ్బా అయితే సరిపోతుంది చూడండి. ఇప్పుడు ఆ ఇరవై లీటర్ల డబ్బా నేను కలుపుకున్నా కదా, ఆ ఒక్క డబ్బా అయితే మా తోటకంతా సరిపోతుంది. వారంలో రెండు సార్లు ఆ వర్మి వాష్ మొదట్లో ఒకసారి పోసుకుంటా, ఒకసారి ఇట్లా స్ప్రే చేసుకుంటా అనమాట. గోవుకు సంబంధించిన ప్రతి ఒక్కటి మన మొక్కలకి ఒక మంచి ఫర్టిలైజర్ అన్నమాట, ఒక అమృతం లాంటిది. మీకు మంచి పంట వస్తుంది, మంచి పంట వస్తుంది అని చాలా మంది అంటుంటారు. నేను ఇట్లా ఎన్నో ద్రావణాలు తయారు చేసుకొని మొక్కలకు స్ప్రే చేసుకుంటా, మొదట్లో పోసుకుంటా, చాలా రకాల ద్రావణాలు తయారు చేసుకుంటా. ఈ వర్మి వాషే కాదు, ఓడబ్ల్యూడిసి ద్రావణము, అలాగే జీవామృతము, ఇలా ఎన్నో రకాలు మనము ఇంట్లోనే తయారు చేసుకుంటాం కదా. ఆ తయారు చేసుకున్న ద్రావణాలన్నీ ఇలా మొక్కలపై స్ప్రే చేసుకుంటే మనకు ఎక్కువ పంట రాకపోయినా వచ్చిన పంటతోటే మనము సరిపెట్టుకోవచ్చు. ఎందుకంటే ఏ రసాయనాలు లేని పంట మనము పండించుకుంటున్నాం కదా. ఇలా పండించుకున్న పంట రుచే వేరు. ఈ రుచికి అలవాటు పడ్డాక మనం బయట కూరగాయలు అస్సలు తినలేమన్నమాట. ఈ వర్మి వాషు స్ప్రే చేయడం వల్ల మొక్క గిట పచ్చదనంతో ఉంటుందన్నమాట.
ఇలా తోటంతా స్ప్రే చేసేసుకుందాం. ఇంకా ఇలాంటి స్ప్రేయర్ ఉంటే మనకి ఈజీ అనమాట, యాస్ట్ అనేది రాదు. ఎందుకంటే మనము ఒక్కసారి డబ్బా నింపుకొని కట్కేసుకుంటే అయిపోయాయి. తోటంతా ఇట్లా ఈజీగా మొక్కలకు స్ప్రే చేయొచ్చు అనమాట. మనకు ఏమన్నా చీడపీడలున్నా ఈ స్మెల్కు మొక్కలపై ఉండే అనమాట. ఇంకోటి, మనం ఎప్పుడు స్ప్రే చేయాలంటే ఉదయం కానీ సాయంత్రం కానీ స్ప్రే చేయాలి. అలాగే మనకేమైనా తోటలో కూరగాయలు ఉన్నాయి అనుకోండి, ఆ కూరగాయలన్నీ తెంపిన తర్వాత స్ప్రే చేయాలి. కూరగాయలు ఉంటే మళ్ళీ మనం కూరగాయలు తెంపుకుంటే వాసన వస్తుంది, కొంచెము ఇది పేడ కదా, పేడ పేడ వాసన వస్తుంది అనమాట. అందుకే మనం కూరగాయలన్నీ తెంపిన తర్వాత స్ప్రే చేసుకోవాలి. మళ్ళీ మనకు నాలుగైదు రోజుల తర్వాత కూరగాయలు వస్తాయి, అప్పటికల్లా ఆ స్మెల్ అనేది వెళ్ళిపోతుంది. ఉదయం కానీ సాయంత్రం కానీ స్ప్రే చేసుకోవాలి. నేను ఉదయం ఏమో మొత్తం మొక్కలకు అంతా కలుసుకొని ఎరువు వేసేసుకున్నా, ఇప్పుడు సాయంత్రం కాబట్టి స్ప్రే చేసుకుంటున్నా. ఉదయం ఇంకెండ వచ్చేసింది, ఎండకు మనకు స్ప్రే చేస్తే మళ్ళీ ఫలితం అనేది ఉండదనమాట. అందుకే ఎండ రాకముందే స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు సాయంత్రం అయితే ఇంకా నైట్ అంతా ఈ మొక్క తీసుకుంటుంది అనమాట, అంటే ఆవిరైపోదు ఎండకి. చూసిరు కదా, తోటంతా ఇట్లా ఈజీగా కొన్ని నిమిషాలలోనే మనము స్ప్రే చేసుకోవచ్చు. వర్షం పడ్డ తర్వాత కుండీలలో మట్టి అనేది గట్టిగా అయిపోతుంది. అందుకనే మనం ప్రతి కుండీని ఈ విధంగా కలుసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా ఏదన్నా కలుపు ఉంటే తీసుకోవాలి. ఇది కలుపు కాదు, పూల మొక్క. అట్లా నార వస్తుంది అనమాట మన తోటలో. అట్లా ప్రతి కుండీ ఈ విధంగా కలుసుకోవాలి. ఇట్లా కలుసుకోవడం వల్ల ఏమవుతుందంటే మొక్క వేరుకు గాలి అనేది తగులుతుంది. ఇంకా ఇగో ఇట్లా నీడున్న దగ్గర శంకు పురుగులు చూడండి, ఇగో ఈ విధంగా ఉంటాయి. అట్లాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇట్లా చెయ్యి తోటే తీసి బయటికి పడేయాలి. జర వర్షాలు పడ్డప్పుడు నీడున్నప్పుడు అన్ని ఇట్లా వస్తాయి. మనం ఏదన్నా ఒక కుండీ పెట్టినాం అనుకోండి, ఈ కుండీలో, అప్పుడు ఆ కుండీ కిందకి వస్తాయి. అప్పుడు తీసి ఇట్లా పడేయాలి. మనం ఏదన్నా మొలకలు పెట్టినప్పుడు ఆ మొలకలను తినే అవకాశం ఉంటాయి ఈ శంకు పురుగులు. అట్లా చాలా ఉంటాయి. నేనైతే సాధ్యమైనంత వరకు ఇట్లా చేయితోటే తీసేస్తుంటా.
ఇట్లా ప్రతి మొక్కను కలుసుకొని ఇక వాటికి కావలసిన పోషకాలు ఇచ్చుకోవాలన్నమాట. మన దగ్గర అందుబాటులో ఏ పోషకాలు ఉన్నా ఇచ్చుకోవాలి. అలాగే ఇందులో మెంతం కూర వీకేసుకున్నాం కదా, పీకేసుకున్న తర్వాత ఈ మట్టి గిట్ట ఇక చూడండి గట్టిగా అయిపోయింది. ఎందుకంటే వర్షాలు పడి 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 ఆగిపోతాయి కదా, అప్పుడు మట్టి అనేది గట్టిగా అయిపోద్ది. అందుకనే మనం ఏం చేయాలంటే ఇట్లా మొత్తము మట్టి అనేది లూజ్ చేసుకొని ఒక వారం రోజులు ఇలానే ఉంచుకోవాలి. పంట ఎంబడే వేయకూడదు. ఇట్లా మొత్తం లూజ్ చేసుకోవాలన్నమాట. లేదంటే జాగున్న వాళ్ళు కింద పోసేసుకున్నా మంచిగా ఉంటుంది. కింద పోసుకుంటే ఇంకా తొందరగా ఆరిపోతుంది. అలా ఆరిన తర్వాత మళ్ళీ ఈ మట్టికి కొంచెం పోషకాలు అంటే పశువుల ఎరువు కానీ వర్మి కంపోస్ట్ కానీ కలుపుకొని ఇలా మళ్ళీ నింపేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మళ్ళీ మనం ఏ పంట అయినా వేసుకుంటాం కదా, ఆ పంట అనేది బలంగా వస్తుంది అనమాట. ఈరోజు నేను తోటంతా కలుసుకొని మొక్కలకైతే కావలసిన ఎరువులైతే ఇచ్చుకుందామని మొత్తం కలుసుకుంటున్నా. ఇలా ప్రతి కుండీలో కలుపు తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత మంచి పోషకాలు మొక్కలకి ఇస్తేనే మొక్క అనేది ఎదుగుదల ఉంటుందన్నమాట. చూడండి నేను తెచ్చుకున్న ఎరువులు, ఇది మేకల గొర్రెల ఎరువు అన్నమాట. బాగా మాగిన మేకల గొర్రెల ఎరువు అన్నమాట. ఇలాంటి ఎరువులు ఇస్తేనే మొక్కలు అనేటివి బలంగా పెరుగుతాయి. ఇది బాగా మాగింది చూడండి, మాగింది వేసుకోవాలి ఎప్పుడే గాని, పచ్చిది వేసుకోకూడదు, పురుగులు వస్తాయి. పశువుల ఎరువైనా గొర్రెల మేకల ఎరువైనా ఏ ఎరువైనా ఇట్లా బాగా మాగింది వేస్తేనే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఇప్పుడు నేను ప్రతి మొక్కకు ఒక గుప్పెడు గుప్పెడు ఇచ్చుకుంటా. ఇట్లా ప్రతి మొక్కకు గుప్పెడు గుప్పెడు ఇట్లా వేసుకోవాలన్నమాట చెట్టు చుట్టూ. ఇలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు కలుసుకున్నాం కదా, కలుసుకోవడం వల్ల ఏరుకు అనేది గాలి తగిలి వేరు వ్యవస్థ డెవలప్ అవుతుంది. అలాగే ఇట్లా మొక్కకి మంచి పోషకాలు అందుతాయి అన్నమాట. మనం ఎరువిచ్చుకుంటున్నాం కదా ఇట్లా. అయితే మనం రోజు నీళ్లు పోస్తుంటాం కదా, ఈ ఎరువు ఇవ్వడం వల్ల ఈ ఎరువు అనేది నాని ఇందులో ఉన్న పోషకాలు అనేటివి స్లోగా రిలీజ్ అవుతాయి అన్నమాట. అంటే మెల్లమెల్లగా మొక్క అనేది తీసుకుంటుంది. అలా ప్రతి కుండికి ఈ విధంగానే అవసరం ఉన్నంత వేసేసుకుంటే వర్షం పడిన తర్వాత మొక్కలకి మళ్ళీ తక్షణమే ఎనర్జీ అనేది వస్తుంది. అలాగే మొక్కలపై స్ప్రే గిట్ట చేసుకోవాలి. వర్మి వాష్ కానీ, గోకృపామృతం కానీ, మన జీవామృతం కానీ ఏవైనా మనం చేసుకున్న లిక్విడ్లు ఉంటాయి కదా, ఏవైనా మనము మొక్కపై స్ప్రే చేసుకుంటే మొక్క అనేది తక్షణమే ఎనర్జీ తీసుకుంటుంది, తొందరగా ఎదుగుదల అనేది ఉంటుంది.
నేనైతే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఏవైనా లిక్విడ్లు మొక్కలపై స్ప్రే చేస్తుంటా. మొక్కల చుట్టూ ఈ విధంగా కలుపు తీసుకుంటా. అలా తీసుకుంటా కాబట్టే నా మొక్కలు పచ్చదనంతో ఉంటాయి, మంచి దిగుబడి అయితే నాకు వస్తుంటది. చాలా మంది అడుగుతుంటారు అనమాట, మీరు ఏమిస్తారు ఏమిస్తారని. నేనైతే ఇట్లాంటి ఎరువులే ఎక్కువ ఇస్తాను అనమాట. చాలా మంది మట్టి మిశ్రమం ఏ విధంగా కలుపుకుంటారని గిట్ట చాలా మంది అడుగుతుండ్రు. నేనైతే సెవెంటీ పర్సెంట్ మట్టి, థర్టీ పర్సెంట్ ఇట్లాంటి ఎరువులు కలుపుకొని కుండీలలో నింపుకొని మొక్క అనేది పెట్టుకుంటా. తర్వాత ఇక మనకు కావాల్సినప్పుడు ఇలాంటి ఎరువులు వేసుకుంటాం అన్నమాట. మనకు తెలుస్తుంది కదా, మొక్క ఎనర్జీగా లేకపోతే, నీరసంగా ఉంటే, ఎర్రగైనట్టుంటే, కాపు రానట్టుంటే మొక్కకు కావాల్సిన పోషకాలు ఏవైనా సరే ఇచ్చుకుంటే మంచి ఎనర్జీ మొక్క తీసుకుంటుంది అనమాట. తీసుకొని మనకు కావాల్సిన పంట ఇస్తుంది. ప్రతి కుండిని కలుసుకొని ప్రతి కుండిలో ఇలా గుప్పెడు గుప్పెడైతే మంచిగా మాగిన ఎరువైతే ఇచ్చుకుంటున్నా. ఇలా ఇచ్చుకోవడం వల్ల మనకు ఎక్కువ రాకపోయినా మన ఇంట్లోకి సరిపోను మొక్కలు పెట్టుకొని మనకి ఇంట్లోకి కావాల్సిన కూరగాయలు పండించుకోవచ్చు. నేను ఈ విధంగా మొత్తము తోటంతా కలుసుకున్నా ఈరోజు. అలాగే తోటంతా ఇట్లాంటి ఎరువులు ఇస్తున్నా. వర్షం పడిన తర్వాత ఈ విధంగా ప్రతి ఒక్క మిద్దె తోట మిత్రులు ఖచ్చితంగా ఈ పని మాత్రం చేసుకోవాలి. ఎందుకంటే వర్షాలు ఎక్కువ పడినాయి కదా, వర్షాలు పడి పడి కుండీలలో ఉన్న సారం అంతా నీళ్ళ రూపంగా కిందికి వెళ్ళిపోద్ది. అప్పుడు మన మట్టిలో సారము ఉండదనమాట. అప్పుడు మొక్క ఎదిగే అవకాశం కూడా ఉండదు. మళ్ళీ మొక్కకి శక్తి రావాలంటే మనం ఈ విధంగా చేసుకోవాల్సిందే. అలా నేను ఈరోజు తోట మొత్తము కలుసుకొని ఈ విధంగా ఎరువులైతే ఇచ్చిననమాట. చూసిరు కదా, మన మొక్కలకు తక్షణమే ఎనర్జీ వచ్చే వర్మి వాష్ ఎలా స్ప్రే చేసుకున్నామో అలాగే మొక్కల మధ్య కలుసుకొని ఎరువు వేసుకోవడం వల్ల మొక్కకు గాలి తగిలి వేరు వ్యవస్థ అనేది డెవలప్ అవుతుంది. అలాగే మొక్క పైన ఇలా వర్మి వాష్ స్ప్రే చేయడం వల్ల మొక్కకు గ్రోత్ అనేది వస్తుంది. మనము వర్మి కాంపోస్ట్ అయితే మొక్క మొదట పోస్తాము, మొక్క అనేది గ్రోత్ వస్తుంది. వర్మి వాష్ స్ప్రే చేయడం వల్ల డబల్ గ్రోత్ అనేది వస్తుంది అనమాట. ఈ వర్మి వాష్ తయారు చేసుకోవడం ఎంత ఈజో మీకు తెలుసు కదా. ఒక డ్రమ్ము, పేడ, కొన్ని గులకరాళ్ళు ఉంటే చాలు. మనం ఒక్కసారి ఇలా సెట్టింగ్ అనేది చేసుకుంటే సంవత్సరం పొడుగు ఇట్లా వారంకి ఒకసారి రెండు సార్లు మనం తీసుకొని మొక్కలపై స్ప్రే చేసుకోవచ్చు, మొక్కల మొదట్లో పోసుకోవచ్చు. అలా పోయడం వల్ల మనకు ఆర్గానిక్ గా మంచి పంటను మనము తీసుకోవచ్చు అనమాట. మరి ఈ రోజైతే మొక్కలకు కావాల్సిన శక్తి, ఎనర్జీ వచ్చే ద్రావణం వర్మి వాష్, అలాగే మొక్కలకు ఎరువు వేసుకున్నా కదా. మరి మీకు నచ్చిందా నేను చేసుకున్న విధానం? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.